Ram Charan నటించిన గేమ్ చేంజర్ మూవీ జనవరి పదిన థియేటర్స్లోకి రానుంది. అయితే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కథ కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఉండబోతుందని సినీ వర్గాలు తెలిపాయి. అయితే ప్రస్తుతం ఉన్న యాక్టర్స్ లో భారీ రెమ్యునరేషన్స్ తీసుకునే హీరోల లిస్టులో రామ్ చరణ్ కూడా ఒకరు. రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ మూవీకి నలభై ఐదు కోట్లు రెమ్యునరేషన్స్ తీసుకున్నారు. అయితే త్రిబుల్ ఆర్ భారీ విజయం కావడంతో ఆయన రెమ్యునరేషన్స్ భారీగా పెరిగాయి. త్రిబుల్ ఆర్ తర్వాత వచ్చిన ఆచార్య మూవీ తన సొంత మూవీ కావడంతో రెమ్యునరేషన్ తీసుకోలేదు. ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ దగ్గరికి వచ్చేపాటికి ఆయన రెమ్యునరేషన్ వంద కోట్లకు ఒప్పందం జరిగిందట. కానీ అరవై ఐదు కోట్లు మాత్రమే తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి కారణం ముందు ఈ గేమ్ చేంజర్ మూవీ యొక్క బడ్జెట్ ని మూడు వందల కోట్లు అనుకున్నారట. కానీ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో ఐదు వందల కోట్లకు పెరిగింది. ఈ కారణంగా ప్రొడ్యూసర్స్ ని దృష్టిలో ఉంచుకుని రామ్ చరణ్ తన రెమ్యునరేషన్ ని తగ్గించుకుని అరవై ఐదు కోట్లు మాత్రమే తీసుకున్నారు. అదేవిధంగా దర్శకుడు శంకర్ కూడా ముందు యాభై కోట్లకు రెమ్యునరేషన్ ని ఒప్పందం చేసుకోగా తర్వాత ముప్పై ఐదు కోట్లు మాత్రమే తీసుకున్నారట. ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.